Hi students, welcome to my YouTube channel. ఈ వీడియో నందు 10వ తరగతి గణితం నందు వృత్తానికి స్పర్శరేఖలు అనే కాన్సెప్ట్ నుంచి ఒక ఇచ్చినటువంటి వృత్తానికి స్పర్శరేఖలను ఏ విధంగా గీయవచ్చో నేర్చుకుందాం. ముందుగా మనం క్వశ్చన్ గమనించినట్టయితే 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక వృత్తాన్ని గీయండి. కేంద్రం నుండి 10 సెంటీమీటర్ల దూరంలో గల బిందువు నుండి ఒక జత స్పర్శరేఖలను గీచి వాటి పొడవులను కొలవండి. పైథాగరస్ సిద్ధాంతాన్ని ఉపయోగించి సరిచూడండి. ముందుగా మనకి స్పర్శరేఖ అంటే ఏందో చూద్దాం. ఒక వృత్తానికి ఏదైనా ఒక వృత్తం తీసుకున్నప్పుడు ఆ వృత్తం ఒక బిందువు గుండా, వృత్తం పైన చాలా బిందువులు ఉంటాయి, ఆ ఒక బిందువు గుండా పోయేటటువంటి సరళ రేఖని స్పర్శరేఖ అంటాం. మరి రెండు బిందువుల గుండా పోయే రేఖను ఛేదన రేఖ అని నేర్చుకున్నాం. మరి బాహ్యంగా ఉన్నటువంటి బిందువు నుండి చూసినట్టయితే మనకి వృత్తానికి రెండు స్పర్శరేఖలను గీయవచ్చని నేర్చుకున్నాం. ఆ రెండు స్పర్శరేఖలను ఏ విధంగా గీయవచ్చో ఇప్పుడు ఈ వీడియో నందు నేర్చుకుంటాం. ముందుగా మనం స్పర్శరేఖలను గీయాలంటే ఇచ్చినటువంటి వ్యాసార్థంతో వృత్తాన్ని గీయాలి. మరి ఇందుకొరకు మనం ఉపయోగించేటటువంటి సామాగ్రి చూసినట్టయితే ఈ క్వశ్చన్ మనం సాల్వ్ చేయాలంటే మనకి కావాల్సినటువంటిది వృత్తలేఖిని, అలాగే స్కేల్, ఈ రెండింటిని ఉపయోగించుకుని మనం ఈ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు. ముందుగా క్వశ్చన్ని చూద్దాం. మొదటిది 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక వృత్తాన్ని గీయండి. సో ముందుగా 6 సెంటీమీటర్లతో ముందుగా వృత్త కేంద్రం తీసుకుందాం. ఈ కేంద్రాన్ని ఆధారంగా చేసుకుని 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో వృత్తాన్ని గీయాలి. సో వృత్తలేఖిని సహాయంతో స్కేల్ను ఉపయోగించుకుని మనం 6 సెంటీమీటర్లు తీసుకుందాం. ముందుగా ఈ విధంగా 6 సెంటీమీటర్లు తీసుకున్న తర్వాత మరి ఈ కేంద్రంగా చేసుకుని ఒక వృత్తాన్ని గీస్తున్నాను. ఓని కేంద్రంగా చేసుకుని 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో వృత్తాన్ని గీచినాం. నెక్స్ట్ స్టెప్, కేంద్రం నుండి 10 సెంటీమీటర్ల దూరంలో గల బిందువు నుండి స్పర్శరేఖలను గీయాలి. కాబట్టి ముందుగా ఇప్పుడు ఓ అనేటువంటి వృత్త కేంద్రం నుంచి 6 సెంటీమీటర్ల వ్యాసార్థం అంతకు మించి ఇచ్చింది కాబట్టి మనకు బాహ్యంగా వస్తుంది బిందువు. 10 సెంటీమీటర్ల దూరంలో బిందువును గుర్తించి మరి ఆ బిందువును మరియు ఓ అనేటువంటి వృత్త కేంద్రాన్ని రెండింటిని కలుపుతూ ఒక రేఖాఖండం గీచితిని. మరి దీన్ని మనం పి అనుకుందాం. ఇప్పుడు ఓ అనేది ఏమో వృత్తం యొక్క కేంద్రం అవుతుంది, పి అనేది బాహ్య బిందువు అవుతుంది. ఈ బాహ్య బిందువు నుండి స్పర్శరేఖలను గీయాలి. ఇది రెండో స్టెప్. నెక్స్ట్ మూడో స్టెప్లో ఏం చేస్తామంటే ఇప్పుడు ఓపి రేఖాఖండానికి మరి లంబ సమద్వీఖండన రేఖను గీయాలి. ఓపి రేఖాఖండానికి లంబ సమద్వీఖండన రేఖను గీయాలి. ఇందుకొరకు వృత్తలేఖని సహాయంతో వ్యాసార్థం కంటే ఇక్కడ దీని యొక్క మధ్య బిందువు కంటే అంటే 10 సెంటీమీటర్లు కాబట్టి 5 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉండేటట్టు మనం తీసుకుని పై భాగాన ఒక చాపరేఖ, కింది భాగాన ఒక చాపరేఖను గీస్తాం. పీని కేంద్రంగా చేసుకుని అలాగే
ఓని కేంద్రంగా తీసుకుని మొదట గీచినటువంటి చాపరేఖలను ఖండించేటట్టు మరొక రెండు చాపరేఖలను గీస్తున్నాం. పై భాగాన ఒకటి, కింది భాగాన ఒకటి. ఒకవేళ ఆ చాపరేఖను ఖండించకపోతే పొడిగించి ఖండించేటట్టు చేసి ఆ బిందువుల గుండా వెళ్ళేటట్టు మనకిప్పుడు ఒక రేఖను గీస్తున్నాం. ఆ రేఖనే ఓపి
మరి గీసినట్టయితే అది ఓపీక్యూ లంబ సమద్వీకరణ రేఖ అవుతుంది.
ఓపి రేఖాఖండానికి లంబ సమద్వీకరణ రేఖ అవుతుంది. సో ఈ రేఖ ఓపి రేఖాఖండాన్ని ఖండించినటువంటి బిందువును ఎంగా గుర్తించి తిని. ఇప్పుడు
ఎంను కేంద్రంగా చేసుకుని ఓఎం మరియు ఎంపి ఒకే వ్యాసార్థంతో వృత్తాన్ని గీచిన అది
ఈ విధంగా వృత్తాన్ని గీస్తున్నాం. ఈ వృత్తము ఏం చేస్తుంది? మొదటి వృత్తాన్ని రెండు బిందువుల వద్ద ఖండిస్తుంది. ఒకటి ఏ అనుకుందాం, మరొక బిందువును బి అనుకుందాం. ఇప్పుడు మరి బాహ్య బిందువు నుండి ఈ రెండింటిని కూడా కలపవలెను. పిఏ పిబిలను కలుపుతున్నాం. పిఏ మరియు పిబిని కలుపుతున్నాం. ఇవి ఏమవుతాయంటే వృత్తానికి స్పర్శరేఖలు అవుతాయి. ఓకే, పిఏ పిబిలు రెండు కూడా వృత్తానికి స్పర్శరేఖలు అవుతాయి. చూడండి, ఇప్పుడు మనకి 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో వృత్తాన్ని గీయండి. కేంద్రం నుండి 10 సెంటీమీటర్ల దూరంలో గల బిందువు నుండి స్పర్శరేఖలను గీయండి. గీచిన తర్వాత వాటి పొడవులను కొలవండి. పైథాగరస్ సిద్ధాంతాన్ని ఉపయోగించి సరిచూడండి. అయితే మనకి ఎగ్జామ్లో ఇంత పెద్దగా అడగకపోవచ్చు, ఓన్లీ స్పర్శరేఖలను గీచి వాటి పొడవులను కొలవండి అని అడగవచ్చు. ఒకవేళ పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం సరిచూడండి అంటే కూడా మనం ఏ విధంగా చేయొచ్చు చూద్దాం. ముందుకైతే ఎలా గీచామో ఒకసారి గుర్తు చేసుకుందాం. ముందుగా 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక వృత్తాన్ని గీస్తున్నాం, ఓని కేంద్రంగా చేసుకుని. అలాగే ఓ నుండి 10 సెంటీమీటర్ల దూరంలో ఒక బిందువుని గుర్తించి ఓపీని కలుపుతున్నాం రేఖాఖండం చేత. నెక్స్ట్ మూడో స్టెప్లో ఓపీ రేఖాఖండానికి లంబ సమద్వీకరణ రేఖను గీస్తున్నాం. ఈ ఖండించినటువంటి బిందువును ఎంగా గుర్తించి తిని ఎంని కేంద్రంగా చేసుకుని ఎంఓ లేదా ఎంపీ వ్యాసార్థంతో మరొక వృత్తాన్ని గీచి తిని ఆ వృత్తం మొదటి వృత్తాన్ని ఖండించినటువంటి బిందువులను ఏబీలుగా గుర్తించి తిని పిఏ పీబీలను కలిపి తిని ఇవే మనకి వృత్తానికి స్పర్శ రేఖలు అవుతాయి. ఒకసారి మరి స్క్రీన్పై గమనించండి మీకు ఈ యొక్క నిర్మాణ క్రమం. అయితే అంతకంటే ముందే మనము మొదటగా చేయాల్సినటువంటి స్టెప్ ఏంటంటే మనకి చిత్తుపటం గీయడం. అంటే మన నిర్మాణంలో కూడా చిత్తుపటం అనేది ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి మీకు ముందే గీయాలి. యాక్చువల్గా ఇది గీసిన తర్వాత అయితే మీకు ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో చిత్తుపటం గీయలేదు. ఇప్పుడు చిత్తుపటం అంటే మనం ఏం చేస్తామంటే ఇచ్చినటువంటి ఇక్కడ మనం వృత్తాన్ని చేతితోనే గీస్తాం. ఇది మొదట ఒక వృత్తం అనుకుంటాం, ఇది కేంద్రం అనుకుంటాం, బాహ్య బిందువు అనుకుంటాం, దీనికి లంబ సమద్వీకరణ రేఖ అనుకుంటాం. అది బయట ఉండవచ్చు, లోపల ఉండవచ్చు, ఎలా ఉంది ఇది మనకి ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని నేను కాదు తెలియదు కాబట్టి మనం జస్ట్ ఒక రఫ్ డయాగ్రామ్ గీసుకుంటున్నాం. రెండవ వృత్తాన్ని గీస్తాం, వీటిని కలుపుతాం. ఇది చిత్తుపటం. మనకి చిత్తుపటానికి కూడా మార్కులు ఉంటాయి కాబట్టి చిత్తుపటం గీయాలి, అలాగే గీయాలి. నెక్స్ట్ నిర్మాణం రాయాలి. సో నిర్మాణం ఒకసారి స్క్రీన్పై గమనించినట్టయితే ఈ విధంగా వరుస క్రమం లోపల మనం పాయింట్స్ రాస్తాం. ఒకసారి స్క్రీన్పై అన్నీ కూడా చూడండి.
అలాగే ఇప్పుడు మరి ఒకసారి మనకైతే ఈ క్వశ్చన్లో అడిగిండు కాబట్టి స్పర్శరేఖ పొడవులను కొలుద్దాం. మరి స్పర్శరేఖ పొడవులు చూసినట్టే పిఏ ఎన్ని సెంటీమీటర్లు ఉంది? 8 సెంటీమీటర్లు ఉంది. అలాగే పీబీని కొలుద్దాం. పీబీ కూడా మనకి ఎంత వచ్చింది? 8 సెంటీమీటర్లు వచ్చింది. సో 8 సెంటీమీటర్లు వచ్చింది. ఇప్పుడు ఈ రెండు కూడా సమానంగా వచ్చాయి. నెక్స్ట్ ఏం చెప్పిండు? పైథాగరస్ సిద్ధాంతాన్ని ఉపయోగించి సరిచూడండి అని చెప్పిండు. అసలు పైథాగరస్ సిద్ధాంతం ఎలా వాడతాం దీన్ని అంటే మనకి ఇదివరకే నేర్చుకున్నాం. మనకి ఒక వృత్తానికి బాహ్య బిందువు నుండి స్పర్శరేఖను గీచినప్పుడు ఈ స్పర్శ బిందువునే దీన్ని స్పర్శ బిందువు అంటాము. ఈ స్పర్శ బిందువు నుంచి కేంద్రాన్ని కలిపే వ్యాసార్థంతో లంబంగా ఉంటుందని చెప్పుకున్నాం. సో ఇక్కడ మనకి ఏర్పడే కోణం లంబంగా ఉంటుంది. ఎక్కడ? స్పర్శ బిందువు దగ్గర. మరి స్పర్శ బిందువు వద్ద లంబంగా ఉన్నప్పుడు ఓపీ అనేది కర్ణం అవుతుంది, ఓఏ అనేటువంటిది మనకి వ్యాసార్థం కాబట్టి పిఏ అనేది స్పర్శరేఖ పొడవు. సో పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం స్పర్శరేఖ పొడవు root of D square minus R square సూత్రం. మరి డి అంటే 10 స్క్వేర్ మైనస్ are అంటే వ్యాసార్థం కాబట్టి 6 స్క్వేర్. సో 10 స్క్వేర్ అనగా 100, 6 స్క్వేర్ అనగా 36. 100లకెళ్ళి 36 చేస్తే 64, 64 యొక్క వర్గమూలం 8 సెంటీమీటర్లు. సో దేర్ఫోర్ మనకు వచ్చినటువంటిది కూడా ఎంత వచ్చింది? స్పర్శరేఖ పొడవు 8 సెంటీమీటర్లు వచ్చింది. ఈ విధంగా మనకు స్పర్శరేఖలను గీయడం, వాటి పొడవులను కొలవడం, పైథాగరస్ సిద్ధాంతంతో సరిచూడడం కూడా నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కూడా మరొక క్వశ్చన్ను ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో చూద్దాం. Thank you. Like, share and subscribe my YouTube channel.